ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము కొబ్బరివుండలు చేసుకుంటున్నాము. 4 డేస్ అయింది మా ఆయన కొబ్బరికాయలు తెచ్చి. కొబ్బరివుండలు చేయడానికి తీరిక లేక ఈరోజు వరకు చేయలేదు. ఇప్పుడైతే కొబ్బరివుండలు చేస్తాము. మా చెర్రిగడికి ఒక్కటి కూడా ఇవ్వను, ఎందుకంటే నాకైతే అసలు ఎంత ఇష్టం అంటే మొత్తం నేనే దోసుకొని దోసుకొని తిన్నాను.
ఇది కుళ్ళిపోయినట్టుంది. ఇది
కుళ్ళిపోలేదురా, బాగానే ఉంది. ఏదిరా అది కుళ్ళిపోవడం అంటారు, దాన్ని కన్ను అంటారు. చూద్దాం ఎన్ని కుళ్ళిపోయారు. 4 డేస్ 5 డేస్ అయిపోయింది కొబ్బరికాయలు తెచ్చి. సో ఈ ప్లేస్లో ఎందుకు కూర్చున్నా అంటే ఈ ప్లేస్కి నాకు ఒక అవినాభావ సంబంధం ఉంది. ఇక్కడ చూసారా విరిగిపోయింది ముక్క, కనిపిస్తుందా? ఇది మార్బులే కదా, గట్టిగా ఉంటుంది. కిందకి వచ్చి అయితే నార్మల్ ఫ్లోరు, సో నార్మల్ది కాబట్టి సిమెంట్తో చేసింది కాబట్టి అది విరిగిపోద్దేమో. ఇది మార్బుల్ కదా గట్టిగా ఉంటుందని ఇక్కడ కొట్టేసాను కొబ్బరికాయ. చూడండి ముక్కలు ఎగిసిపోయింది. అలా ఉంటుంది అనమాట మన టాలెంట్. సో అప్పటి నుంచి ఇంక జాగ్రత్తగా కొబ్బరికాయలు కొడుతున్నాను. చూడండి కొడతాను.
అమ్మ దేంతో చేస్తావు చెప్పు.
ఇదో కొబ్బరి నీళ్ళు ఇందులో మా హన్సి పాపకి,
మరి నాకు
నీకు కొబ్బరి ఉండలు, ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే కొబ్బరికాయలు కొడదాము. ఇప్పుడు దీనికి నేను ఇది యూజ్ చేస్తాను. ఇక్కడ విషయం ఏంటంటే ఈ మెట్టి ఇరిగిపోయిన విషయం మా ఆయనకి ఇప్పటి వరకు తెలియదు. తెలిస్తే నాకు పూజ అయిపోద్ది, మంత్రాలతో కూడిన పూజ అవుతుంది. సో ఇలా ఎప్పుడైనా కొబ్బరికాయ కొట్టినప్పుడు ఫ్లోర్ మీద ఇలా క్లాత్ పెట్టుకొని ఇదో ఈ గొడ్డ పెట్టి పక్కకెళ్ళు తగిలిపోద్ది. ఇలా కొట్టామనుకోండి
పగలే.
పగులుతుంది. ఇంకో దెబ్బ.
నాకు ఫస్ట్ వన్ నాకే, ఫస్ట్ వన్ నీళ్ళు నాకే.
సక్సెస్. ఫస్ట్ వన్ నీలా. ఫస్ట్ నేను నీకంటే పెద్దాను కాబట్టి నేను టేస్ట్ చూసి కులిపింది బాగుందో చెప్పాలి కదా,
మనం దాన్ని ఓపెన్ చేయాలి కదా.
దాని తర్వాత ఓపెన్ చేద్దాం. సరే, దీన్ని ఎందుకు రా ఓపెన్ చేయడం, నీళ్ళు తాగితే తెలుస్తుంది కదా. ఎలా ఉన్నాయి వాటర్?
నీళ్ళు కొంచెం తేడా ఉన్నాయి చూడు, కొంచెం తేడాగా ఉన్నాయి.
ఎలా ఉన్నాయి? తేడాగా ఉన్నాయా? బాగానే ఉన్నాయి, చప్పకున్నాయి. తాగేసాయి. ఇంకో సైడ్కి లేదు, నెత్తి పగిలిపోతుంది, సైడ్కి వెళ్ళు ఫ్లోర్లో.
కింద చూసుకో.
ఫ్రెండ్స్, కొబ్బరికాయలు కొట్టేయడం అయిపోయింది కాబట్టి ఇప్పుడు చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుంటున్నాను. ఎందుకంటే కోరుకోవడానికి కత్తిపేట ఏం లేదనమాట. దానివల్ల ఏంటంటే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి మనం మిక్సీలో వేసుకుంటే ఇంకా మనకు కూర రెడీ అయిపోతుంది కదా. దీనికి చాలా టైం పట్టింది అనుకోండి. మొత్తానికైతే కూర అయితే కోరేసాను, I mean mixie కోరింది. తర్వాత ఒక కప్ తీసుకొని ఆ కప్తో 2.5 కప్స్ కొబ్బరి కూర తీసుకున్నాను. అలాగే ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 1.5 కప్పు బెల్లం వేసుకున్నానండి. అలాగే ఒక పావు కప్పు వాటర్ కూడా వేసుకున్నాను. కొంచెం పావు కప్పు కంటే తక్కువైనా సరే పర్వాలేదు. దీన్నైతే మనం మరీ పాకమేం పట్టేయక్కర్లేదండి, బెల్లం అంతా కరిగిపోతే సరిపోతుంది. తర్వాత మనం ఆల్రెడీ తురుము పెట్టుకున్నాం కదా, ఆ కొబ్బరి కూరని యాడ్ చేసుకోవాలి. మనం కొబ్బరి కూర యాడ్ చేసాక కూడా ఉడికిస్తాం కాబట్టి ఇంకా ఇప్పుడైతే పాకం అవసరం లేదు. ఇక్కడైతే ఒక 4 to 5 ఇలాచీ కూడా నేను దంచుకుని వేసుకుంటున్నానండి. మొత్తానికైతే మనకి ఇంకా రెడీ అయిపోయింది సిరప్ అనేది. ఇప్పుడు ఇందులో మనం కొబ్బరి కూరని వేసుకుంటున్నాము. కొబ్బరి కూర వేసుకున్నాక మీడియం ఫ్లేమ్‌లో పెట్టుకోవాలి గ్యాస్‌ని. పెట్టుకొని మంచిగా కలుపుకుంటా ఉండాలండి. మనకి కొబ్బరివుండలు గట్టిగా కావాలి అనుకుంటే ఆ బెల్లం సిరప్‌ని కొంచెం పాకం వచ్చే వరకు, తిక్కుగా అయ్యే వరకు ఉంచుకోవాలి. ఇంకా పక్కన వేరొక పాన్ పెట్టుకొని అందులో కొంచెం ఘీ వేసుకొని ఇంకా కొబ్బరి ముక్కల్ని కూడా నేను వేయించుకుంటున్నానండి. కొబ్బరి ఉండల్లో ఇలా అక్కడక్కడ కొబ్బరి ముక్కలు దొరుకుతూ ఉంటే చాలా బాగుంటాయి. కొబ్బరి ముక్కలు వేగాక మళ్ళీ మనం ఈ కొబ్బరి కూరలో కలిపేసుకోవాలి. ఇంకా మంచిగా కలుపుతూనే ఉండాలండి. మనకి ఉండ రౌండ్‌గా చుట్టడానికి వీలుందో లేదో చెక్ చేయాలి అంటే మనం కొంచెం ఆయిల్ రాసుకొని చిన్న పీస్ తీసుకొని ఇలా సర్కిల్ లాగా చేస్తే మనకు అర్థమైపోతుందండి ఉండ వస్తుందా లేదా అనేది. ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా రౌండ్‌గా మనకు కావాల్సిన సైజులో కొబ్బరి ఉండల్ని ఇంకా రెడీ చేసుకుంటే సూపర్ టేస్టీగా ఉంటాయండి. చాలా హెల్తీ అలాగే చాలా టేస్టీ. నేను ఇవి చేసేటప్పుడు ఆల్రెడీ నైట్ 10:30 అయిపోయిందండి. ఈవినింగ్ 5కో ఏమో స్టార్ట్ చేశాను. కాకపోతే ఇంకా పనులు వేరే వంట అన్నీ కూడా ఉంటాయి కదా! అందువల్ల ఏంటంటే ఇవి పూర్తయ్యేసరికి నాకైతే నైట్ 10:30 అయిపోయిందండి. 10:30 to 11 అయిపోయింది. మరి అప్పుడే అర్జెంట్‌గా ఎందుకు చేయాలి, నెక్స్ట్ డే చేసుకోవచ్చు కదా అని మీరు అనుకోవచ్చు. బట్ మా చెర్రిగడికి నేను కొబ్బరివుండ అని చెప్పి చింతపండు చాక్లెట్ ఇచ్చాను. సో ఇంకా వాడు బాగా అల్లరి చేయడం స్టార్ట్ చేశాడు. నాకు చేస్తావా చేయవా కొబ్బరివుండ అని చెప్పి. అందుకోసమని వాడి కోసమని అంత అర్జెంట్‌గా చేశాను. ఆల్రెడీ లేట్ అయింది అనుకోండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.